హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే గోంగూర రోటి పచ్చడి అండి. ఈ గోంగూర రోటి పచ్చడి నేను చేసే విధంగా చేశారనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో ఈ గోంగూర రోటి పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ గోంగూర రోటి పచ్చడి చేయడం కోసం అయితే ముందుగా గోంగూరని శుభ్రంగా కాడలు లేకుండా క్లీన్ చేసి తీసుకోవాలి. ఇందులో ఇసుక ఎక్కువ ఉంటుంది కాబట్టి శుభ్రంగా క్లీన్ చేసుకోండి. ఈ గోంగూర రొట్టి పచ్చడి చేయడం కోసం ముందుగా అయితే మెంతులు, కొన్ని ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, చింతపండుని 10 నిమిషాల పాటు నానబెట్టి తీసుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజు చింతపండు సరిపోతుంది. కొన్ని ఉల్లిపాయ ముక్కలు, దంచిన వెల్లుల్లి రెబ్బలనైతే ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ప్యాన్లో 1 స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు, 1 స్పూన్ వరకు ఆవాలు, 5-6 ఎండుమిర్చిని తుంచి వేసుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోని మంచిగా ఫ్రై అవ్వాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఈ ఎండుమిర్చి, ఆవాలు, మెంతులని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. వీటిని అయితే పూర్తిగా చల్లారనివ్వాలి. అదే ప్యాన్లోనే 1 స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని ఇందులో పచ్చిమిర్చి, మనం క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరని కూడా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోని వీటిని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో వాటర్ యాడ్ చేయకండి. వాటర్ యాడ్ చేయకుండానే ఈ గోంగూరనంతా కూడా ఆయిల్లోనే ఒక 2 నిమిషాలు బాగా కలుపుతూ ఉన్నారనుకోండి, గోంగూర అంతా కూడా బాగా మెత్తబడిపోతుంది. చూడండి, ఈ విధంగా గోంగూర అంతా కూడా బాగా మెత్తబడిపోయింది కదా. ఈ గోంగూర అయితే పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతే మనం ఈ గోంగూరని మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు కలిపి వేయండి, అప్పుడే గోంగూరకి మంచి టేస్ట్ వస్తుంది. మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని వేసుకొని వీటిని కోర్సుగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూర పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. కొద్దిగా చింతపండును కూడా వేసుకొని ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని వీటిని అయితే మిక్సీ పట్టి తీసుకోవాలి. మరి ఎక్కువ మెత్తగా మిక్సీ పట్టకుండా ఈ విధంగా కొంచెం కచ్చా పచ్చగానే మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇందులో 1 కప్ వరకు ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకొని జస్ట్ ఒక పల్స్ ఇచ్చి తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టి తీసుకోవాలి. మధ్య మధ్యలో ఉల్లిపాయలని తగలాలండి, అప్పుడే బాగుంటుంది. ప్యాన్లో 2 స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇందులో 1 స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు, 2 ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ వేసుకోండి. ఇంగువ పొడి కన్నా ఈ విధంగా గడ్డగా ఉండే ఇంగువ వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇందులో దంచిన వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో అయితే మనం మిక్సీ పట్టిన గోంగూర పచ్చడిని అయితే వేసుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టండి, లేదంటే అడుగు పట్టి మాడిపోతుంది కాబట్టి లోలో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఈ గోంగూరనైతే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మన గోంగూర రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ గోంగూర రోటి పచ్చడి వేడి వేడి రైస్లో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. రాగి సంగటిలో కూడా గోంగూర రోటి పచ్చడి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.